పునాదిరాళ్ళు పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో గూడపాటి రాజకుమార్ దర్శకత్వంలో విడుదలైన తెలుగు చలన చిత్రం. ఐదు నంది అవార్డులు అందుకున్న ఈ చిత్రం చిరంజీవి గారి తొలి చిత్రం. ధర్మ విజయ పిక్చర్స్ పతాకంపై నిర్మించిన సినిమా. కథలోకి వెళ్తే ఒక పల్లెటూరులో ఆ ఊరి సర్పంచ్ రఘురామయ్య, కరణం పటేలు వెంకటయ్య అనే షావుకారు ఈ గ్రామ ప్రజలను పీల్చుకొని తింటున్నారు. వారు చేసే అత్యాచారాలకు కొదవలేదు. శాంతి అనే యువతి వారి పశుత్వానికి బలవుతుంది. స్కూలు మాస్టారు ఆ యువతి తండ్రి కూడా వారి అఘాయిత్యానికి గురవుతాడు. శాంతి పిచ్చిదానిలా నటిస్తూ ఆ ఊరిలోనే తిరుగుతూ ఉంటుంది. పట్టణంలో చదువుకొని ఇంటికి వచ్చిన రఘురామయ్య కొడుకు రవికి కొద్ది రోజుల్లో ఊర్లో జరిగే బాగోతం అంతా అర్థమవుతుంది. తన మిత్రులందరినీ తోడు తెచ్చుకున్నాడు. నర్సుగా ఆ ఊరికి వచ్చిన రాధా సాయంతో దుర్మార్గపు ముఠాపై తిరగబడతాడు. ఈ మూవీలో చిరంజీవి, సావిత్రి, కవిత, గోకిన రామారావు, నరసింహరాజు, రోజారమణి ముఖ్య నటీనటులు. ఈ మూవీలో నటీనటులు రియల్ లైఫ్లో ఏ విధంగా ఉన్నారో ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు వీడియోని పూర్తిగా చూసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు వీడియో టాపిక్లోకి వెళ్దాము. మూవీలో రవి ఫ్రెండ్ పాత్రలో నటించిన చిరంజీవి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు అరవై తొమ్మిది సంవత్సరములు. మూవీలో రవి పాత్రలో నటించిన నరసింహరాజు గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన ప్రస్తుత వయసు డెబ్బై మూడు సంవత్సరములు. మూవీలో రాధా పాత్రలో నటించిన కవిత గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు యాభై తొమ్మిది సంవత్సరములు. మూవీలో సర్పంచ్ భార్య పాత్రలో నటించిన సావిత్రి గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆమె మన మధ్యలో అయితే లేరు. ఆమె ఇరవై ఆరు డిసెంబర్ పంతొమ్మిది వందల ఎనభై ఒకటిలో చెన్నైలో మరణించారు. ఆమె చివరి రోజుల్లోని ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె చనిపోయే నాటికి ఆమె వయస్సు నలభై ఏడు సంవత్సరములు.
మూవీలో సర్పంచ్ పాత్రలో నటించిన గోగిన రామారావు గారు మూవీలో ఇలా ఉండగా ఇప్పుడు ఆయన మన మధ్యలో అయితే లేరు. ఆయన హైదరాబాదులో మరణించారు. ఆయన చివరి రోజుల్లో ఉన్న ఫోటోల్లో ఈ విధంగా ఉన్నారు. ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఎనభై సంవత్సరములు. మూవీలో శాంతి పాత్రలో నటించిన రోజా రమణి గారు మూవీలో ఇలా ఉండగా రియల్ లైఫ్లో ఈ విధంగా ఉన్నారు. ఆమె ప్రస్తుత వయసు అరవై ఐదు సంవత్సరములు. Thanks for watching.